Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో ఉన్న మల్యాల హంద్రీనీవా ప్రాజెక్టును నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు సందర్శించారు. మంత్రికి ఎమ్మెల్యేలు గిత్తా జయసూర్య, కేఈ శ్యాంబాబు స్వాగతం పలికారు. మాజీ సీఎం జగన్ రాయలసీమ ద్రోహి అని నిమ్మల అన్నారు. అప్పటి టీడీపీ ప్రభుత్వంలో బడ్జెట్లో 9% నిధులు కేటాయిస్తే వైసీపీ ప్రభుత్వంలో కేవలం 4% నిధులు కేటాయించారని మంత్రి తెలిపారు. తాను రాయలసీమ బిడ్డనని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి రాయలసీమ ప్రాజెక్టులపై ఇంత నిర్లక్ష్యం ఏంటని నిలదీశారు.
ఒక తెలుగు గంగ కానీ, ఒక గాలేరు నగరి కానీ, ఒక హంద్రీ నీవా కానీ, ఇట్లా అనేకమైనటువంటి ప్రాజెక్టులు ఈరోజు మరి సాగునీరు త్రాగునీరు అందించడంలో పనిచేస్తున్నాయని అంటే ఇదంతా కూడా ఆ రోజు అన్న ఎన్టీఆర్ దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు చేసినటువంటి కృషి ఫలితం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, హంద్రీనీవా ఇది ఆసియాలోనే అతి పెద్దగా మరి ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకంగా ఉన్నటువంటి విషయం. ఏదైతే ఫేజ్ 1లో మరి 3 రిజర్వాయర్స్, అదేవిధంగా ఫేజ్ 2లో 5 రిజర్వాయర్స్తో హంద్రీనీవా మరమ్మతుల మాట నుంచి గ్రీజు అటువంటి మెయింటెనెన్స్లు కూడా చేపట్టలేనటువంటి మాట నుంచి ఇప్పుడే అధికారులను అడుగుతూ ఉంటే ఈ హంద్రీనీవాకు సంబంధించి ఈ సెక్షన్ అంటే ఈ సెక్షన్కి సంబంధించి 3,200 కోట్ల రూపాయలు కరెంటు బకాయిలు కూడా ఈ గత ప్రభుత్వం కట్టలేనటువంటి పరిస్థితి. అంటే 5 సంవత్సరాల్లో కనీసం విద్యుత్ బకాయిలు కూడా 3,200 కోట్ల రూపాయలు చెల్లించలేదు అని అంటే ఈ ప్రభుత్వం ఇటువంటి ఎత్తిపోతల పథకాల మీద ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించింది అంటే, ఇవాళ ఎత్తిపోతల మీద నిర్లక్ష్యం అంటే రైతాంగం మీద.